కులాలు, మతాలు ప్రస్తుతం మన సమాజంలో ఇవి అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్న విషయాలే కాకుండా కొట్లాట్లకు వేదికలు కూడా అవుతున్నాయి. కానీ ఈ నేపథ్యంలో ప్రపంచంలో ఓ దేశం మాత్రం మతానికి పూర్తిగా దూరమవుతోంది. ఆ దేశం పేరు దక్షిణ Korea. ఇప్పటిదాకా టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ విషయంలో ఫేమస్ అయిన ఈ దేశం ఇప్పుడు మత నిరసనకు ప్రతినిధిగా నిలుస్తోంది. 2024 గ్లోబల్ సర్వే ప్రకారం దక్షిణ Korea లో 60% మందికి మతంతో సంబంధమే లేదు. ఇది రాత్రికి రాత్రే జరిగిన మార్పు కాదు. దశాబ్దాలుగా ఆ దేశం శాస్త్రీయ ఆలోచనలు, ఆధునీకరణ దిశగా అడుగులు వేసింది. మతాలపై సంశయాలు, చర్చలు, విమర్శలు ఎక్కువవ్వడం, మత సంస్థల పట్ల నమ్మకం తగ్గిపోవడం, ఇలా మార్పు మెల్లగా మొదలై నేడు ఒక దృఢమైన టర్న్ తీసుకుంది. అసలు మతపరమైన మార్పులు ఎందుకు జరిగాయి? మతాల పట్ల విశ్వాసం ఎందుకు తగ్గిపోతుంది? దీని వెనుక ఉన్న సామాజిక, రాజకీయ, సాంస్కృతిక కారణాల వైపు ఇప్పుడు మనం చూద్దాం. చరిత్రలో దక్షిణ Korea బౌద్ధం తరువాత క్రైస్తవం ప్రభావంలో మునిగిపోయింది. కానీ ఇప్పుడు కేవలం 31% ప్రజలే క్రైస్తవులు. అందులో 20% ప్రొటెస్టెంట్, 11% క్యాథలిక్స్, 17% మాత్రమే బౌద్ధ మతాన్ని అనుసరిస్తున్నారు. మిగిలిన వాళ్ళు ఏ మతాన్ని అనుసరించరు, ఎలాంటి మతాచారాలు పాటించరు. ఇది కేవలం ఆధ్యాత్మికత పట్ల నిరసక్తత కాదు, ఇది ఒక తాత్విక పరిణితి. నేటి Korea యువత విద్య, కెరియర్, టెక్నాలజీ వైపు చూస్తున్నారు. వాళ్ళ దృష్టిలో మతం ఒక ఆచరణ కాదు, ఓ అభిమతం మాత్రమే. శాస్త్రీయ ఆలోచనలతో జీవితం గడపడం అనేది ఇప్పుడు అక్కడ సాంస్కృతిక స్థితిగతిగా మారింది. పొలిటికల్ వ్యవస్థలోనూ మత ప్రభావం దుర్వినియోగానికి దారితీసిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ దక్షిణ Korea ప్రజల ఆలోచనలను స్వేచ్ఛ దిశగా మలిచేశాయి. ఇప్పుడు అక్కడ బౌద్ధ దేవాలయాలు కూడా టూరిజం స్పాట్స్ అయ్యాయి. ఆధ్యాత్మికత కంటే కమర్షియల్ విలువలు పెరిగాయి. మతం అనే శబ్దాన్ని అక్కడి ప్రజలు సందేహంతో చూడడానికి కారణమయ్యాయి. మన దేశంలో మతం గురించి చర్చిస్తే భయంతో, అభిమానంతో, అహంకారంతో మాట్లాడతాం. కానీ Korea లో అది ఒక సామాజిక అభిప్రాయంగా మారిపోయింది. ఆ దేశ ప్రజాస్వామ్యం ఇప్పుడు మతాన్ని పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛగా చూస్తోంది. అక్కడి యువత, ప్రజలు మతానికి విధేయులు కాదు, ప్రశ్నించేవాళ్ళు. స్వీడన్, నెదర్లాండ్స్ లాంటి యూరోపియన్ దేశాలతో పోలిస్తే దక్షిణ Korea ఆసియాలో లౌకిక ఆలోచనకు సింబల్గా మారింది. అటు జపాన్లో మతాచారాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తే, ఇటు ఉత్తర Korea లో మతాన్ని పూర్తిగా నిషేధించారు. ఇప్పుడే మధ్యలో ఉన్న దక్షిణ Korea మతం నిషేధించకుండా వివేకంతో దూరంగా ఉంటూ ప్రశ్నించే సమాజంగా ఎదుగుతోంది. మతం ఒక విశ్వాసమా, జీవనశైలినా, సంక్షోభమా, సమాజాలపై ఆధిపత్యమా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఒక్క దేశంలో ఒక్కలా ఉంటుంది. కానీ దక్షిణ Korea మాత్రం తన ప్రశ్నలకే సమాధానమై వివేకానికి కేర్ ఆఫ్ అడ్రస్లా మారుతోంది. మీ అభిప్రాయం ఏముంటుంది? మతం మనం మానవత్వానికి అడుగ్గా మారుతోందా, లేక వ్యక్తిగత ప్రశాంతతకు దోహదపడుతోందా? కామెంట్స్లో చెప్తారా?